ఓం శాంతి. అవ్యక్త మాస తీవ్ర పురుషార్థము 15-1-2025. శక్తిశాలి మనసుతో సకాష్ ఇచ్చే సేవ చేయండి. స్వమానము: నేను మాస్టర్ బీజరూప ఆత్మను. యోగాభ్యాసము: నేను ఆత్మ పరంధామములో బాబా సమీపములో బీజరూప స్థితిని అనుభవం చేస్తున్నాను. బాబా సమానంగా శక్తిశాలి అయ్యాను. సర్వశక్తి సంపన్నమై శుభభావనలు శుభకామనలతో చైతన్య వృక్షానికి శక్తులు దానమిస్తున్నాను. ధారణ: చెడు వినరాదు, చెడు చూడరాదు, చెడు అనరాదు, చెడు ఆలోచించరాదు. మనసు సంపూర్ణంగా వ్యర్థముక్తమై ఉండాలి. చింతన: పరమ ఆనంద అనుభవం అంటే ఏమిటి? ఓం శాంతి.